హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము షాపింగ్కి వచ్చేసాము. నేను హాస్టల్కి వెళ్తున్నాను. హాస్టల్ షాపింగ్ చేస్తున్నాము ఈరోజు అయితే. ఫస్ట్ రౌండ్ అయితే ఇలా వెళ్తాము, ఫస్ట్ రౌండ్ వేసేస్తాము ఒకేసారి. సో ఈరోజు మా మమ్మీ ఖర్చు ఎక్కువ పెట్టించేసుకోవాలి.
మీరు ఏడైనా పంపిస్తారా? డాన్స్ போறீங்களா? அங்க வீடியோ எடுக்கிறாங்க.
ఇవి బాగున్నాయి కదా మోడల్గా బాటిల్స్. హాయ్, షాపింగ్కి వచ్చామన్నమాట ఇవాళ మా పిల్లలు కలిసి. ఫుడ్ బాస్కెట్ ఏమి వీరికంటే Street Bazar street, Kapu స్ట్రీట్లోకి వచ్చామన్నమాట.
Food basket. Food basket Kapu street.
ఇక్కడ పిల్లలకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఉన్నాయి. బుక్స్ కానీ, వాటర్ బాటిల్స్ కానీ, పెన్నులు కానీ, లంచ్ బాక్సులు కానీ అన్ని ఐటమ్స్ ఉన్నాయన్నమాట. ఏం కావాలన్నా పెన్సిల్ కూడా ఉన్నాయి చూడండి. పెన్సిల్, షార్ప్నర్లు, పెన్నులు, స్కేల్స్, స్టడీకి కావాల్సిన మెటీరియల్స్ అన్నీ అయితే ఇక్కడ ఉన్నాయి. లంచ్ బాక్సెస్ కూడా ఉన్నాయి చూడండి. లంచ్ బాక్సెస్, టబ్బులు ఉన్నాయి, బకెట్లు ఉన్నాయి,
డస్ట్బిన్లు ఉన్నాయి.
డస్ట్బిన్లు కూడా ఉన్నాయంట. షాప్ వాళ్ళైతే ఇన్ఫార్మ్ చేస్తున్నారు.
అది యూస్ అవుతుంది కదా పిల్లలకి.
రండి మీరు కూడా చెప్పొచ్చు మీ షాప్ కాబట్టి. రండి.
మనం అంటే కూర అలాంటివి చేసుకోవాలి, ఏదైనా సర్వ్ చేసుకోవాలంటే దీంట్లో సర్వ్ చేసుకోవచ్చు. ఇది వచ్చి టీ పెట్టుకోవచ్చు.
కిచెన్కి కావాల్సిన,
Vegetable storage box, different type of kitchen items ఉంటాయి.
కిచెన్కి సంబంధించి అన్ని ఐటమ్స్ ఉన్నాయి. కూరగాయలు కటింగ్ చేస్తారు,
చాపర్స్, కటింగ్ చాపర్స్ ఇవి.
చేపలు,
నేను వచ్చి ఇంటి సామాన్లు కొనేస్తున్నాను మా ఇంటికి.
ఇది చూడండి, ఇది ఫ్రూట్స్ కటర్. మీరు చాప్ అంటే నైఫ్ యూస్ చేయకుండా దీంట్లోనే కట్ చేసుకోవచ్చు. మధ్యలో ఉండేది యాపిల్, అంటే గింజలు అనేది మీకు సపరేట్గా వస్తుంది. అది ఇది వచ్చి ఐస్ క్యూబ్ బాక్స్. ఫ్రిడ్జ్లో పెట్టుకుని మనం సపరేట్గా గ్లాసులలో ప్లేట్లలోనో పెట్టుకుంటాము. ఈ బాక్స్ అలాగే ఉంటుంది. ఇది కూడా ఉంటుంది. ఓకే,
ప్లేట్స్, లంచ్ ప్లేట్స్.
ఇడ్లీ, దీంట్లో ఇడ్లీ వస్తే చట్నీ, సాంబార్, డిఫరెంట్ ఐటమ్స్ పెట్టుకోవచ్చు.
పిల్లలకైతే
పిల్లలకైతే పెట్టుకోవచ్చు, పెద్దలకైతే ఇలా ఉంటాయి.
ప్లేట్ ఒకటి సెలెక్ట్ చేసుకున్నారు.
ఇక్కడ ఏం మా ఆయిల్ ఉందా ఇంటికి? నేనైతే హాస్టల్కి బట్టలు సోపులు తీసేసుకుంటున్నాను. నేను యూజ్ చేసే సోప్ హిమాలయ.
కొన్ని ర్యాక్స్లో ఏమేమి ఉన్నాయి చూసుకోండి. ఇక్కడైతే కిచెన్ ఐటమ్స్ ఉన్నాయి. ఇక్కడ అంతా పూజకి సంబంధించిన ఐటమ్స్, హీరో కానీ అగరబత్తి, ఆయిల్, పసుపు, కుంకుమ అవన్నీ ఉన్నాయి. ఇక్కడ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ టీ అలాంటివి తీసుకునే ఉన్నాయి.
బీపీ
అవంతా అవే. కింద మనం పాత్రలు అవి క్లీన్ చేసుకునే ఉన్నాయి. కింద కొద్ది ఒక్కలతో పాటు అమ్ముతున్నారు ఇక్కడ ఈ షాప్లో. మ్యాట్స్ కూడా ఉన్నాయి. ఇక్కడైతే సోప్స్, ఆయిల్స్, బట్టల సబ్బులు, కింద ఇప్పి మ్యాగీ, కింద చూపించు మసాలా. మాకైతే షాప్ ఉంది, సో షాప్లోకి వెళ్ళి తీసేసుకుంటాము. సో ఈరోజు అయితే ఇలా కాదనేసి నేను ఇంటికి సపరేట్గా, షాప్కి సపరేట్గా పెట్టేస్తున్నాను. రసం పౌడర్, పెప్పర్ పౌడర్. మేమైతే ఆచి మిరపొడి వాడము, సో పెట్టేసుకుంటున్నాము ఎందుకని. ధనియా పౌడర్, పసుపు, మిర్చి పౌడర్. ఓకే, కింద చూసుకుంటే ఇక్కడ జీలకర్ర, రసానికి కావాల్సిన ఐటెం జీలకర్ర, మిరియాలు. సో హాస్టల్ నుంచి వస్తున్నాను కాబట్టి సో బిర్యానీ ఐటమ్స్కి అవన్నీ తీసేసుకుంటున్నాను. నాకైతే వీటి పేర్లు అయితే తెలీదు, అందుకే చెప్పట్లేదు నేను. మరాఠీ మొగ్గ కొన్ని ఉన్నాయి, రెండు రెండు తీసేసుకున్నామా. స్టార్ట్. ఇదైతే ఇలాచి, బిర్యానీ ఆకు,
పడుకుంటా
యాంటీ డాండ్రఫ్. నేనైతే హిమాలయ యాంటీ డాండ్రఫ్ షాంపూ వాడతాను. ఇక్కడ చూడండి ఆఫర్ ఉంది, ఒకటి కొంటే ఒకటి ఫ్రీ.
గట్టిగా మాట్లాడు.
నా హాస్టల్ ఐటమ్స్ వేసేసేది. ఆంటీ డ్రై ఫ్రూట్స్ ఎక్కడ ఉన్నాయి? ఇక్కడైతే బ్యూటీ ప్రొడక్ట్స్ ఉన్నాయి, మెన్స్ అండ్ ఉమెన్స్ బోత్ ఉంది. Hair rice, kajal, like face creams, face wash creams అన్నీ ఉన్నాయి ఇక్కడైతే.
చాలా మంచిది.
ఈ సైడ్ వచ్చి స్పూన్స్, ఈ సైడ్ అయితే గరిటెలు, స్పూన్స్, లైక్ కిచెన్ ఐటమ్స్ ఉన్నాయి, కుకింగ్కి యూస్ అయ్యే ఐటమ్స్ ఉన్నాయి మొత్తం. ప్యాంట్స్ కానీ, స్పూన్స్, చిన్న చిన్న స్పూన్స్, ఈ లైక్ పాల బుద్ధి అంటారు కదా, సో అలాంటివి, ప్యాంపర్స్ కానీ లైక్ అలాంటివి అయితే ఉన్నాయి ఇక్కడ. బట్టలు, గిఫ్ట్స్, సో అదే ఇలాంటివి ఉన్నాయి.
అవి ఆయన స్పెషల్ సపరేట్.
ఇవంతా సిజర్ ఐటమ్స్ అన్నీ ఉన్నాయి. బర్త్డే క్యాండిల్స్ ఉన్నాయి. సో ఇక్కడైతే చిన్న పిల్లలకి సో ప్యాంపర్స్ ఉన్నాయని చెప్పాను కదా, వాళ్ళకి యూస్ చేసే body lotions, face creams like అలాంటివి అయితే ఉన్నాయి. సో ఇక్కడైతే ఉమెన్స్కి సంబంధించిన హ్యాండ్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి, హ్యాండ్ బ్యాగ్స్. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే గిఫ్ట్స్ కూడా ప్యాక్ చేసి మనం గిఫ్ట్స్ ప్యాకింగ్ కూడా ఉంది ఇక్కడ, గిఫ్ట్స్ కూడా ఉంది ఇక్కడ చూపించండి చూడండి. ఇక్కడైతే టాయ్స్ అనేవి ఉన్నాయి పిల్లలు, చిన్న పిల్లలకి ఆడుకోవడానికి అయితే ఉన్నాయి బొమ్మలు. మా తమ్ముడికి అయితే సరిపోతుంది ఇది కొనిస్తే. నేను అక్క అక్క అని తిరుగుతాడు నా వెనకాల కొనిస్తే. ఈ సైడ్ అయితే ఇక్కడైతే డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి, ఏ కావాలన్నా అవి దొరుకుతాయి ఇక్కడ.
ఏమంటారు?
పర్ఫ్యూమ్స్ అయితే అక్కడ ఉన్నాయి చూసారు కదా, చాలా పెద్ద పెద్ద బాక్స్ ఎక్కువ కనిపిస్తున్నాయి పర్ఫ్యూమ్స్. అక్కడైతే డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, నేను వెళ్ళి నా బ్యాగ్ తెచ్చేసుకొని డ్రై ఫ్రూట్స్ అయితే తీసేసుకున్నాను అనుకుంటున్నాను.
అవి ఇటు సరుకులు, అవి ఆ పాప లగేజ్ సరుకులు.
అంటే బాదం
మంచిగా.
పిస్తా మాత్రం ఎంత చిన్నగా ఉంది.
ఇదిలే
బాదం, జీడిపప్పు, ఇదేంటంటే
ఎండు గచ్చు.
ఎండు ఖర్జూరం, డ్రై డేట్స్. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా food basket అంట. సో అన్ని ఐటమ్స్ అయితే ఉన్నాయి. అన్ని ఒకసారి వచ్చేసామంటే లోపల మొత్తం రౌండ్స్ వేసుకుంటూ అన్ని దొరుకుతాయి అన్నమాట. చిన్న పిల్లలతో నుంచి పెద్దవాళ్ళకి కావాల్సిన అన్ని ఐటమ్స్ అయితే దొరికేస్తున్నాయి ఇక్కడ. ఓకే ఫ్రెండ్స్,
ప్రేమ ప్రేమ.
నేను స్టార్ట్ చేస్తాను.
మీరు షాపింగ్ చేసిన దానికి సర్ఫ్ ఫ్రీ ఇస్తాను.
ఓ thank you aunty.
Surf free అయితే వచ్చేసింది మాకు ఈరోజు.
ఇది కూడా నా హాస్టల్ ఫీజెస్ వెళ్ళిపోతుంది.
ఓకే ఫ్రెండ్స్, షాపింగ్ అయితే అయిపోయింది.
ఇదైతే నాది హాస్టల్ షాపింగ్. ఓకే ఫ్రెండ్స్, ఈ షాప్లో వచ్చేసి వీళ్ళు వర్కర్స్ అనమాట. బాగా హెల్ప్ చేస్తారు. ఎప్పుడు వచ్చినా ఐటమ్స్ ఎక్కడున్నా కానీ ఫ్రీగా వెళ్ళి వాళ్ళే తెచ్చిచ్చేస్తారు. మాకు కనిపించిన వస్తువు అయితే బాగా హెల్ప్ చేస్తారు అనమాట. ఓకే, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.